Andhra Ooty News స్వాగతం.
4 runs. Excellent shot played by Vamsi.
Cricket ఆడతాను, క్రికెట్ ఆడ వస్తారు. ఇది క్రికెట్ ఆడుకుంటున్నాం మేము, వస్తారు ఇక్కడ ఒకటిలాగా.
6 runs. What an excellent shot played by Vamsi.
Paderu Modukondamma 36వ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నీలో జంగిడివలస జట్టు సెమీఫైనల్ కు చేరుకుంది. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో బుధవారం సోంపేట జంగిడివలస జట్ల మధ్య జరిగిన 8 ఓవర్ల మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సోంపేట జట్టు 76 పరుగులు సాధించింది. ఇందులో సోంపేట బ్యాటర్ వంశీ 45 పరుగులు చేసి వీక్షకులను అలరించారు. అనంతరం 77 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ కు దిగిన జంగిడివలస జట్టు మరో 4 బంతులు మిగిలి ఉండగానే విజయం సాధించి ఇంటోర్నీలో మొట్టమొదటిగా సెమీఫైనల్ కు చేరిన జట్టుగా నిలిచింది. జంగిడివలస 7 ఓవర్ల 2 బంతుల్లోనే 77 పరుగులు సాధించి సునాయాసంగా విజయం అందుకుంది. కాగా 5వ ఓవర్ వరకు నువ్వా నేనా అన్నట్లుగా ఉండగా జంగిడివలస విజయానికి 18 బంతుల్లో 31 పరుగులు తీయాల్సి ఉండగా 6వ ఓవర్లో 17 పరుగులు చేయగా ఇక విజయానికి 12 బంతుల్లో 14 పరుగులుగా విజయం అంచులకు చేరారు. 7వ ఓవర్లో 8 పరుగులు చేయడంతో చివరి ఓవర్లో 6 బంతులకు 6 పరుగులుగా టార్గెట్ నిలిచింది. చివరి 8వ ఓవర్ మొదటి బంతికి జంగిడివలస బ్యాటర్ 4 పరుగులు తీయగా రెండవ బంతికి వికెట్ కోల్పోయింది. 4 బంతుల్లో కేవలం 2 పరుగులు చేయాల్సి ఉండగా సోంపేట బౌలర్ వైడ్ వేయడం, దానికి తోడు బై రూపంలో మరో పరుగు రావడంతో 4 బంతులు మిగిలి ఉండగానే జంగిడివలస విజయం సాధించి సెమీఫైనల్ కు చేరుకుంది. జంగిడివలస జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన Narasimhanaidu man of the match award అందుకున్నారు. నరసింహానాయుడు బౌలింగ్ లో 3 ఓవర్లు వేసి 2 విలువైన వికెట్లు తీసుకోగా బ్యాటింగ్ లో 18 బంతుల్లో 33 పరుగులు సాధించారు.
మ్యాన్ ఆఫ్ the match అందుకున్నారు. దీన్ని ఏ విధంగా ఫీల్ అవుతుంది చెప్పండి?
నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
మామూలుగా మాట్లాడండి.
మా కెప్టెన్ కూడా నాకు చాలా అవకాశం ఇచ్చారు. దూరం నుంచి తీసుకొచ్చి బాగా చేసి అంత బాగానే అయింది. మేము ఫస్ట్ 2-3 ఓవర్లు బాగానే వేసాం. తర్వాత మధ్యలో అయింది, తర్వాత లాస్ట్లో బాగానే ఆపాం. ఇప్పుడు గెలవడం చాలా చాలా సంతోషంగా ఉంది.
మరి ఇక్కడ సెమీస్కి వెళ్తున్నారు. అంటే సెమీస్లో విజయం సాధించి కప్పు కూడా సాధిస్తా నమ్మకం ఉందండి.
ఇదే కాన్ఫిడెన్స్లో అలా వెళ్తాం, సెమీస్లో కూడా కొడతాం, తర్వాత ఫైనల్.
ఇదే కాన్ఫిడెన్స్తో విజయం సాధిస్తారు. Best of luck.
Thanks.